విశాల ప్రాంగణంలో నిర్మిస్తున్న కాకినాడ నగరపాలక సంస్థ నూతన భవనాన్ని వేగంగా పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవాలని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అధికారులను ఆదేశించారు. మంగళవారం ఆయన నగరపాలక సంస్థ కమిషనర్ జె వెంకట్రావు ఇతర అధికారులతో కలిసి సినిమా రోడ్లో నిర్మిస్తున్న నూతన భవన ప్రాంగణాన్ని పరిశీలించారు. పనుల ప్రగతిని కమిషనర్ వెంకట్రావు ఎమ్మెల్యే వనమాడికి వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల స్మార్ట్ సిటీ నిధులు, ఇరవై కోట్ల రూపాయల నగరపాలక సంస్థ నిధులతో ప్రతిపాదించిన కార్పొరేషన్ భవనం నాలుగేళ్లు గడిచినా పూర్తి కాకపోవడం విచారకరమని అన్నారు. పన్నుల రూపంలో ఏటా డెబ్బై ఏడు కోట్ల రూపాయలు వసూలవుతున్నప్పటికీ కార్పొరేషన్కు సొంత భవనాన్ని రూపొందించుకోలేకపోయామని అన్నారు. గత ప్రభుత్వంలో జరిగిన నిర్లక్ష్యం వల్లే పనులు కుంటుపడ్డాయని వనమాడి విమర్శించారు. అవసరమైతే నగరపాలక సంస్థ నిధుల ద్వారా పనులు వేగంగా పూర్తి చేయాలని సూచించారు. కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్ జె వెంకట్రావు మాట్లాడుతూ స్మార్ట్ సిటీ ప్రాజెక్టును మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు పొడిగించారని, ఆ సమయంలోపు చాలా వరకు పనులు పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఎమ్మెల్యే వనమాడి సూచనలను కార్పొరేషన్ ప్రత్యేక అధికారి కలెక్టర్ షణ్మోహన్ సగిలి దృష్టికి తీసుకువెళ్లి పనులు వేగవంతం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ సూపరింటెండెంట్ ఇంజనీర్ పి సత్యకుమారి, కార్యదర్శి M S Babu, smart city S E Venkatrao, M H O doctor Prithvi Charan, T D P నగర అధ్యక్షుడు మల్లిపూడి వీరు, తెలుగుదేశం నాయకులు తుమ్మల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనం ఉన్న ప్రాంతం ఇది కాకినాడ కార్పొరేషన్ బిల్డింగ్, కొత్త బిల్డింగ్ కడుతున్నాం. ఆ బిల్డింగ్ అనమాట అండి. ఇది మీ అందరికీ తెలుసు. ప్రతి ఒక్కరికి ప్రతి కుటుంబం ఏ కుటుంబం ఒక ఇల్లు ఉండాలని కోరుకుంటారు. అలాగే ఇల్లు లేని వాళ్ళు అద్దెంట్లో ఉంటారు. అయినప్పుడు కూడా ఎవరెక్కడ ఉన్నప్పుడు కూడా ప్రతి ఒక్కరికి ఒక ఇల్లు ఉండాలనేది కోరిక అందరికీ. అలాంటిది ఇల్లుండి అందరూ కూడా వ్యాపారస్తులు కానీ ఇల్లు కానీ అందరూ కూడా ఆ ఇంట్లో ఎంజాయ్ చేస్తుంటారు. ఆ ఇల్లు కూడా బాగుండాలని కోరుకుంటారు. వ్యాపారస్తులు బిల్డింగ్ కడితే అక్కడ అక్కడి నుంచే వ్యాపారం చేస్తారు. ఆ బిల్డింగ్ బాగుండాలని కోరుకుంటారు. బిల్డింగ్ బాగుంటేనే వ్యవస్థ బాగున్నట్లు లెక్క. అందరూ అక్కడ పనిచేసే వాళ్ళు కానీ అందరూ కూడా షెల్టర్ అందరికీ. అలాంటిది అందరికీ కాకినాడలో ఇల్లు ఉన్నది, ఇల్లు ఉండాలని కోరుకుంటారు. అదేవిధంగా కాకినాడ ప్రజలందరికీ కలిసి ఒక ఇల్లు ఉంటుంది, అదే కార్పొరేషన్ బిల్డింగ్. ఇది కాకినాడ ప్రజలందరూ సంబంధించిన ఇల్లు లాంటిది అనమాట. ఇది అటు ఇప్పుడు మనం కొత్త బిల్డింగ్లో ఉన్నాం, పాత బిల్డింగ్ ఉన్నప్పుడు కూడా అది కాకినాడ ప్రజలందరూ సంబంధించిన బిల్డింగ్. అక్కడ ఎందుకంటే అక్కడ మొత్తం టోటల్ అడ్మినిస్ట్రేషన్ అంతా అక్కడే ఉంటుంది. కాకినాడ ప్రజలకు కావలసిన అవసరాలు తీర్చే బిల్డింగ్ ఇది.
కాకినాడ ప్రజలకు ఏ కష్టం వచ్చినా ఇబ్బంది వచ్చినా చెప్పుకునే బిల్డింగ్ ఇది. అదేవిధంగా కాకినాడ ప్రజలు ఏ అభివృద్ధి ఆశిస్తున్నారో అభివృద్ధి చేయడానికి కావాల్సిన బిల్డింగ్ ఇది. ఇక్కడే ఉంటారు అందరు కూడా. దీనికి ఇంటి యజమాని కమిషనర్ ఉంటాడు, దాని కింద ఇంకా స్టాఫ్ ఉంటారు, మీ అందరికీ తెలుసు. అలాంటి బిల్డింగు ఈరోజు కాకినాడ నగరంలో కాకినాడ ప్రజలందరూ కలిసి ప్రతి ఇంటి నుంచి కూడా పన్నులు కడతారు. అలాగే పంచాయతీలో పంచాయతీ ఆఫీస్ ఉండాలి. ఆ పంచాయతీ ఆఫీస్ లేకపోతే ఇంకా అడ్మినిస్ట్రేషన్ ఏమి ఉండదు. ఆ పంచాయతీకి వచ్చి పంచాయతీలో ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడ సమస్యలు చెప్పుకుంటారు, పరిష్కారం చేస్తుంటారు. అక్కడ ఉండడానికి అధికారులు ఉండడానికి ఒక షెల్టర్ ఉండాలి, అదే ఆఫీసు. అలాగే మన కాకినాడ కార్పొరేషన్, కాకినాడ ప్రజలందరూ కూడా ప్రజెంట్ పన్నులు కట్టిన సొమ్ము అంతా కూడా సంవత్సరానికి డెబ్బై ఏడు కోట్లు వస్తుంది. ప్రజలారా, మీరందరు కట్టిన సొమ్ము అంతా కూడా డెబ్బై ఏడు కోట్లు వస్తుంది కాకినాడ ప్రజలందరూ కట్టింది. ఆ సొమ్ము అంతా ఇక్కడికి వస్తుంది, ఈ బిల్డింగ్కి వస్తుంది. డెబ్బై ఏడు కోట్ల సంవత్సరానికంటే ఐదు సంవత్సరాలు, ఐదేళ్ళు ముప్పై ఐదు, ఐదు ముప్పై ఐదు, మూడు వందల ఎనభై ఐదు, ఇంకా అయ్యి లెక్కేసాను, నాలుగు వందల కోట్లు వస్తుంది. కాకినాడ ప్రజలారా, మీరు కొట్టిన సొమ్ము అంతా కూడా నాలుగు వందల కోట్ల రూపాయలు ఇక్కడికి వస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడి నుంచే మీకు అవసరాలు తీర్చి వాటర్ సప్లై కానీ
ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మన కాకినాడ ప్రజలందరికీ వారి యొక్క అవసరాలన్నింటినీ కూడా తీర్చేటటువంటి కాకినాడ కార్పొరేషన్కి సంబంధించిన పరిపాలనా భవనం ఇది. దీనిని రెండు వేల ఇరవైలో మొదలుపెట్టడం జరిగింది. ముప్పై ఎనిమిది కోట్లు స్మార్ట్ సిటీ నుంచి, అదేవిధంగా ఇరవై కోట్లు కేఎంసీ నుంచి టోటల్గా దీనికి లేఅవుట్ పెట్టుకుని ఎస్టిమేట్ చేసుకుని స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటికీ రెండు ఫ్లోర్లు కంప్లీట్ అయిపోయి థర్డ్ ఫ్లోర్కి స్లాబ్ వేయడంకి సెంటరింగ్ చేసింది. ఇంకా ఫోర్త్ ఫ్లోర్ కూడా వేయాల్సి ఉంది. ఇప్పటి వరకు ఆయనకి మన ఇది ఎవరైతే దీనికి గుత్తేదారు ఉన్నారో ఆయనకి సుమారుగా నాలుగు కోట్లు ఇంకా పేమెంట్ చేయాల్సి ఉంది. అది స్మార్ట్ సిటీ నుంచి ఇంకా ఫండ్ రిలీజ్ కావాల్సి ఉంది. స్మార్ట్ సిటీ నుంచి వచ్చేంత వరకు మనం వెయిట్ చేయకుండా ఎమ్మెల్యే గారు చొరవ తీసుకున్నారు. వేరే సోర్సెస్ నుంచి అయినా ముందు కొంత పేమెంట్ చేసి తర్వాత స్మార్ట్ సిటీ నుంచి వచ్చిన తర్వాత దాన్ని రీయింబర్స్ చేసుకునే పద్ధతిలో ముందుకెళ్ళమని చెప్పి ఎమ్మెల్యే గారు కూడా, గౌరవ ఎమ్మెల్యే గారు సూచించారు. దాని గురించి కూడా ఇప్పుడు మన యొక్క కేఎంసీలో ఉన్నటువంటి ఆర్థికపరమైన వనరులు కూడా దృష్టిలో పెట్టుకుని వారికి వారు సూచించిన విధంగా గుత్తేదారికి కొంత పేమెంట్ చేయడానికి కూడా అవకాశాన్ని ఇప్పుడు పరిశీలించి వెంటనే ఇది కలెక్టర్ గారి నోటీస్లో పెట్టి పేమెంట్ చేయడానికి తగు చర్యలు తీసుకుంటాం.